దేవభూమి ఉత్తరాఖండ్ సంరక్షక దేవతగా పరిగణించబడుతున్న చార్ధామ్ యొక్క సంరక్షకురాలిగా స్థానికులతో గౌరవించబడుతూ ఉన్న ధారీదేవి యొక్క ప్రాశస్త్యం ఏమిటి, ఆ దేవత యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం.
Hello everyone, so welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసరికి అయితే సో చాలా ప్రీవియస్ వీడియో అనమాట. సో గ్యాలరీ చెక్ చేస్తుంటే ఎందుకో ఈ వీడియో కనిపించింది. సో నేను ఎందుకు ఇది పోస్ట్ చేయలేదు అని ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇదైతే ఆల్రెడీ మీ తమ్నేల్ చూసే ఉంటారు కదా. సో దారిదేవి టెంపుల్ అనమాట. సో ఇది మేము చార్ధామ్కి వెళ్ళాం కదా, సో అప్పటి వీడియో అనమాట. సో నేను అసలు ఎందుకు పెట్టలేదో నాకు కూడా గుర్తులేదు. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను.
ఉత్తరాఖండ్లోని గార్వాల్ శ్రీనగర్ ప్రాంతంలో అలకనందా నది ఒడ్డున ప్రాచీన కాలం నాటి ధారీదేవి ఆలయం ఉంది. గర్భగుడిలో అమ్మవారి సగభాగం మాత్రమే ఉంటుంది. క్రింది భాగం కాళీమఠ్లో ఉంటుంది. ఈ గుడిలోని దేవి రూపం ఉదయం బాలికగాను, మధ్యాహ్నం యువతిగాను, సాయంత్రం వృద్ధ స్త్రీగాను మారుతూ పూజలు అందుకుంటుంది. ధారీదేవి అత్యంత శక్తివంతురాలని, అలకనందా నది ప్రవాహాన్ని ఈ దేవి నియంత్రిస్తుందని ఈ ప్రాంతవాసుల నమ్మకం. దేవి ఆశీస్సులతో అలకనందా నది ప్రశాంతంగా ప్రవహిస్తుందని, భక్తులకు ఆనందాన్ని కలిగిస్తుందని అంటారు.
ఈ ఆలయం
దాదాపు ఎనిమిది దశాబ్దాలుగా ఉన్నదని చాలామంది భావిస్తున్నారు. నిజానికి కొన్ని వేల సంవత్సరాల నుండి ఉనికిలో ఉందని తెలుస్తుంది. ఈ ఆలయం ప్రస్తావన మహాభారతంలో ఉంది. సిద్ధిపీఠం పేరుతో భాగవతంలో కూడా ఉంది. నూట ఎనిమిది శక్తిపీఠాలలో ధారీదేవి ఆలయం కూడా ఒకటని దేవి భాగవతంలో తెలిపారు. ఈ ధారీదేవి ఆదిశక్తి యొక్క ఉగ్రవంశం అని చెబుతారు. ఈ శక్తిని భక్తితో కొలిచిన వారికి ఎంత మేలు జరుగుతుందో, ధిక్కరించిన వారికి కూడా అంతే కీడు జరుగుతుందని కొన్ని దశాబ్దాలుగా ప్రాంతవాసులు విశ్వసిస్తారు. అందుకు గల చారిత్రక ఆధారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై రెండులో కేదార్నాథ్ ప్రాంతాన్ని ఒక ముస్లిం రాజు పడగొట్టి మసీదు నిర్మించాలని ప్రయత్నించారు. ఆ రాజు చేసిన అపచారుతో కొండచర్యలు విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతం నేలమట్టమైంది. దేవి మహత్యం ప్రత్యక్షంగా చూసిన ఆ ముస్లిం రాజు తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. అప్పటి నుండి ఆ ఆలయం జోలికి ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. కాళీమఠ్లో నిజానికి అమ్మవారి మిగతా శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ అంతరాన్ని పూజిస్తారు. ఈ పీఠానికి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉంది. ఈ ధారీదేవి అమ్మవారి యొక్క మహత్యం గురించి తెలిపే ఒక ముఖ్య సంఘటన గురించి మనం తప్పక తెలుసుకోవాలి.
రెండు వేల పదమూడవ సంవత్సరంలో మే నెలలో వచ్చిన ఉత్తరాఖండ్ వరదలకు కూడా ఈ దేవి ఆలయం తొలగించడం కూడా ప్రధాన కారణం అని స్థానికులకు బలమైన నమ్మకం. శ్రీనగర్ ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ఈ ధారీదేవి విగ్రహాన్ని తీసి కొంచెం ఎత్తులో పెట్టాలని ప్రయత్నించారు. ఇందుకోసం దేవాలయాన్ని కొంతవరకు నేలమట్టాన్ని చేయాలని అప్పటి గవర్నమెంట్ అనుకున్నది.
ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసింది. గతంలో జరిగిన సంఘటన కూడా వీరి ప్రయత్నాన్ని మార్చలేకపోయాయి. అలకనంద నది జలాశయం దగ్గర నిర్మించాలని ఈ ప్రాజెక్ట్ కోసం గవర్నమెంట్ రెండు వేల పదమూడు పదహారు సాయంత్రం ఆరు గంటలకు ఈ దేవాలయాన్ని కొంత భాగాన్ని పడగొట్టి అటుపై ఈ ధారిదేవి విగ్రహాన్ని అక్కడి నుండి వేరే ప్లేస్కి మార్చాలనుకున్నారు.
జూన్
ఈ ఘటన జరిగిన కొన్ని గంటల వ్యవధిలోనే కేదార్నాథ్లో భారీ వర్షాలు కురిసింది. కొన్ని గంటల సేపు ఆగకుండా వర్షం పడింది. దీనితో చాలామంది ఆ వరదల ప్రమాదంలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది క్షతగాత్రులయ్యారు. ఇక చూస్తూ ఉండగానే పర్వత శిఖరాలు నేలరాలాయి. ఇందుకు సంబంధించిన అన్వేషణ ప్రారంభం అయింది. ధారిదేవి ఆలయాన్ని పడగొట్టి అక్కడ అమ్మవారి విగ్రహాన్ని స్థానభ్రంశం కలిగించినందువలనే ఈ రెప్పపాటు బోరున వర్షం కురిసిందని అనేక మంది జ్యోతిష్య నిపుణులు తెలిపారు. తమ తప్పు తెలుసుకున్న గవర్నమెంట్ దిగివచ్చి ధారిదేవి అమ్మవారి విగ్రహాన్ని యథాస్థానానికి చేర్చి ఆలయాన్ని పునర్నిర్మించారు. పాత ఆలయం ఈ విధంగా రాతి కొండపై ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది కొత్త ఆలయం. ఈ ఆలయం ఉత్తరాఖండ్లో పౌరీ గాడ్వాల్ జిల్లాలో కాళీసౌ ప్రాంతంలో ఉంది. ఈ శ్రీనగర్ నుండి పదహారు కిలోమీటర్లు, రుద్రప్రయాగ్ నుండి ఇరవై కిలోమీటర్ల రోడ్డు మార్గంలో ప్రయాణించే ఆలయాన్ని చేరుకోవచ్చు. సో చార్ధామ్ యాత్ర చేసేవాళ్ళు గంగోత్రి అయిపోయిన తర్వాత దీని అయితే దర్శించుకుంటారు అనమాట. సో దీని తర్వాతనే కేదార్నాథ్కి అయితే వెళ్తారు. సో అత్యంత మహిమగల టెంపుల్ కదా.
సో మాకైతే ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్, ఫన్నీ ఇన్సిడెంట్ అని కాదు, సో జనరల్గా చాలా సీరియస్ అయ్యేదన్నమాట. సో ఎందుకంటే మేము మా హ్యాండ్ బ్యాగ్ అక్కడ పెట్టేసి మా పాటికి మేము వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఆ హ్యాండ్ బ్యాగ్ చూడండి, అక్కడ మంకీ వచ్చి నా హ్యాండ్ బ్యాగ్ అంతా చెక్ చేస్తుంది. దాన్ని చూసి మేము దాని దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో అది పట్టుకొని ఎక్కడ వాటర్ వేసేస్తే ఏంటండి పరిస్థితి చెప్పండి. సో బీ కేర్ఫుల్, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ థింగ్స్ అనేవి చాలా జాగ్రత్తగా మీరే పెట్టుకోవాలి. సో ఇలా మా దారిదేవి టెంపుల్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో మీరు చార్ధామ్ వీడియోస్ కానీ చూడలేకపోయి ఉంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. సో చాలా బాగుంటాయి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. సో ఇలా మా దారిదేవి టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అలా కొన్ని న్యాచురల్ ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, సో ఆనవాయితీ అనమాట. కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకొని మేమైతే రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. సో మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కొంచెమే కదా సపోర్ట్ చేయమంటున్నాం, సపోర్ట్ చేస్తే ఇంకా కొత్త కొత్త వీడియోస్ అనేవి పెట్టాలనిపిస్తుంది. సో ఇంతే వీడియో, బాయ్ బాయ్.